Kavali A M C చైర్మన్గా పోతుగంటి అలేఖ్య ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమక్షంలో భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ సెక్రటరీ AMC చైర్మన్గా ఎంపికైన పోతుగంటి అలేఖ్య చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పోతుగంటి అలేఖ్యను ఘనంగా సన్మానించారు. తదనంతరం వైస్ చైర్మన్గా శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయనను MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సన్మానించారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎంపికైన మార్కెటింగ్ డైరెక్టర్తో పాటు కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం నేతలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మన అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ తరఫున చైర్మన్, అదేవిధంగా మిగతా డైరెక్టర్లని అగ్రికల్చర్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి సెక్రటరీ అయినటువంటి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదటి ప్రారంభించుకుని తర్వాత మిగతా కార్యక్రమాలను మనం నిర్వహించుకుందాం. కాబట్టి మొట్టమొదట రామాంజనేయులు గారు ఒక్కొక్కరిని పేరు వారిగా పిలిచి వారి చేత ప్రమాణ స్వీకారాన్ని చేయించవలసిందిగా రామాంజనేయులు కోరుతున్నాం.
పోతుగంటి అలేఖ్య అని నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ కావలి చైర్మన్గా ఎన్నిక కాబడి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు అరవై తొమ్మిదిలో నియామకాలు కట్టుబడి ఉంటానని, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా, బంధుప్రీతి బంధుప్రీతికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం వారు అమలుపరచు పథకాలను రైతులకు అందే విధముగా వ్యవసాయ మార్కెట్ కమిటీని కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని, నేను స్వీకరించబో కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా కరతాళ ధ్వనులు, మీ చప్పట్లతో.
చంచంగారి శ్రీనివాసులు గారు.
అను నేను.
చెంచంగారి శ్రీనివాసులను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ కావలి వైస్ చైర్మన్గా ఎన్నిక కాబడి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మరియు పశు మార్కెట్ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని నియామకాలను కట్టుబడి ఉంటానని, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా, బంధుప్రీతికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం వారు అమలుపరుస్తూ పథకాలను రైతులకు అందే విధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ కావలను అభివృద్ధి పథకంలో నడుపుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
AMC చైర్మన్ చైర్మన్ రాష్ట్ర పార్టీ కార్యదర్శి గౌరవనీయులు మలిశెట్టి వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.